నాయనా సిద్ధ, వింటివి కదా నీ తల్లిదండ్రుల మాటలు. బుద్ధి ఒకటి చక్కగా ఫలమియున్న నే కులమైననేమి సతృప్తిగా మంచి గుణములు కలిగిన మాదలైన మేలు దుష్టులు విప్రభామినులు కన్నా. మీరు శత్రులు బాధించెదరు. శుక్రశోణితముల సంజనితమై తండ్రి గర్భం నుండి తల్లి గర్భం చేరి నవమాసములు నరకయాతన అనుభవించి కాలానుగుణముగా భూమిపై పడిన తోడని మాయాప్రకృతికి లోనై ఏషిన త్యాజ సమస్త ప్రకృతి గుణములలో చిక్కి కామక్రోధాది అరిషడ్వర్గములో బారదోలు లేక బాల్య యవన కౌమారములను గడిపి తుదకు వృద్ధాప్యమున విగత శరీరుండై కరపదముల సూక్ష్మ శరీరమున పరలోకమున అనుభవించి కర్మానుగుణముగా తిరిగి జన్మకోర్చుండ దేహి ఏ కులమైనేమి వారి కర్మానుసారముగా జీవులు వర్తింపుచుందరు. కుమారులారా.